హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlog friends. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము విజయవాడ నుంచి సత్తెనపల్లి వచ్చేసాం ఫ్రెండ్స్. మార్నింగ్ ఈవినింగ్ మొక్కపాడు బయలుదేరుతున్నాము. మా ఊరు Mokkapadu, Guntur district friends. Friends, నా నుంచి చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇంకైతే బయలుదేరాం ఫ్రెండ్స్. ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోతుంది. మా ఊరికైతే ఎంటర్ అయ్యాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే పాట పాడుతున్నాను, ఇదే నా పల్లెటూరు, ఇదే నా పైడిగాలి అని. మా పాప ఏంటి మమ్మీ బాగా పాటలు పాడుతున్నావు అంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మా ఊరు ఎంట్రన్స్. ఎంట్రన్స్ అంటే ఊరు కూడా చాలా బాగుంటుంది. మా ఊర్లో అయితే ఎన్ని గుళ్ళు ఉంటాయో ఫ్రెండ్స్. చిన్న ఊరైనా ఒక సిక్స్ సెవెన్ గుళ్ళు ఉంటాయి ఈజీగా. ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. మేము కొత్తగా కన్స్ట్రక్ట్ చేసుకున్నాము. మా ఇల్లు సెంటర్లో ఉంటుంది. మా వారి స్వార్జితంతో కష్టంతో ఈ ఇల్లు కట్టుకున్నాము. నాకు చాలా ఎమోషనల్ ఇల్లు అంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. చూడండి మా పాప ఎలా పరిగెడుతుందో. వాళ్ళ తాతయ్య నాయనమ్మ ఎక్కడా అని వెతుక్కుంటుంది. మా మామగారు ఇప్పుడే స్నానం చేసి వచ్చినట్టున్నారు. మా అత్తయ్య గారు అంటున్నారు, ఏంటమ్మా ఇందాక నుంచి ఫోన్ చేస్తున్నాను ఎత్తట్లేదు మీరు అంటుంది. నేనైతే షూట్లో ఉన్నాను, ఎత్తలేదు కదా. మా వారు సైలెంట్లో పెట్టేశారు మొబైల్, డ్రైవింగ్లో ఎందుకులే అని. ఇంకా మా అత్తయ్య గారు పూజ రూమ్ క్లీన్ చేస్తున్నారు. రేపు పండగ కదా ఫ్రెండ్స్. ఆల్రెడీ ఉదయం ఇల్లంతా క్లీన్ చేసేసారంట, సామాన్లన్నీ ముందే కడిగేశారంట, ఇల్లంతా శుభ్రం అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇది పెండింగ్ ఉందమ్మా, ఇది ఒకటి క్లీన్ చేస్తే ఇంకా అయిపోయింది అన్నారు. సరే అత్తయ్య నేను చేస్తానన్నాను. కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వచ్చి ఇంకా నేను చేస్తానన్నాను. ఏంటి నువ్వు ఇప్పుడే వచ్చావు కదా అనుకోకండి, నేను స్నానం చేసే బయలుదేరాను. మా పాప వచ్చింది, వాళ్ళ నాయనమ్మకి కబుర్లు చెప్తుంది. వాళ్ళ నాయనమ్మ అడుగుతుందనమాట, ఏంటమ్మా వీడియో యూట్యూబ్ చేస్తున్నావంట, ఊర్లో చూపిస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నావు కదా నువ్వు అని. అవును నాయనమ్మ అంటుంది. మరి బాగా చదువుకుంటున్నావా అని అడుగుతున్నారు. ఇంకిద్దరు ముచ్చట్లు పెట్టుకున్నారు, చక్కగా ముచ్చట చెప్తుంది. ఇంకైతే నేను బొట్టు పెట్టేసుకొని ఇంకా పూజ రూమ్ని బొట్టు అని అలంకరించుకున్నాను ఫ్రెండ్స్. మా అత్తగారు అయితే రాగానే బొట్టు పెట్టుకోమా అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టుకోరు, బట్ నేను పెట్టుకుంటాను, ముస్లిం అమ్మాయి కదా పెట్టుకోదు కదా అని తను కొంచెం అలా ఫీల్ అవ్వకూడదు. ఎక్కడికి వెళ్తే అక్కడ మన వాళ్ళ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి. అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ బొట్టు పెట్టుకోను, ఇక్కడికి వస్తే కంపల్సరీ పెట్టుకుంటాను. సో ఇంకా ఇలా మొత్తం అలంకరించుకున్నాను.
నాకు తెలిసిన దాంట్లో నేను చేస్తాను ఫ్రెండ్స్ పూజ. ఏమైనా తప్పుంటే మా అత్తగారు ఇలా చేయాలమ్మా అలా చేయాలని చెప్తారు. అన్నీ నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మా వారు కూడా ముస్లిం నమాజ్ ఎలా చేసుకోవాలో నేర్చుకుంటారు, నేర్చుకుంటున్నారు కూడా. వచ్చిద్ది ఆల్మోస్ట్. కొంచెం అవి మా కొంచెం కష్టంగా ఉంటాయి కదా, నోరు తిరగదు, నేర్చుకుంటున్నారు. ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేశాను, దీపారాధన చేసుకున్నాను. ఇలా ఎలా క్లీన్ చేసుకున్నాను కదా అని. ఈ పూలు మా చెట్టు పూలు ఫ్రెండ్స్. మాకు పక్కన ప్లేస్ ఉంది కొంచెం, అక్కడ చెట్లును కూరగాయలు వేసుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. ఆ పూలు తీసి దాచిపెట్టారంట, పండగ వస్తుంది కదా యూజ్ అవుతాయని. ఇంక నేను వాటితోనే పూజ చేసుకున్నాను. ఇంక దీపారాధన చేసుకున్నాను, బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అలంకరించుకున్నాను మా మందిరాన్ని. పూజా మందిరానికి గే డోర్ సెట్ అవ్వలేదు ఫ్రెండ్స్. సెట్ చేస్తే అది కొంచెం బెండ్ అయిందని మళ్ళీ తీయించేసాము, మళ్ళీ చేయించాలి. పూజ రూమ్ కొంచెం చిన్నగా వచ్చింది ఫ్రెండ్స్. ఇక మా ఇంటి ముందు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రతి శనివారం ఈ టెంపుల్లో బాగా పూజలు జరుగుతాయి. స్పెషల్ డేగా శనివారం చేస్తారు. మా అత్తగారు రోజు ఈవినింగ్ పూట స్నానం చేసి వచ్చేసి ఇక్కడ పూజ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏదైనా హెల్ప్ కావాలన్నా ఏమైనా చేయాలన్నా దీపారాధనకి అలాంటివి వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్. ప్రతి శనివారం బాగా చేస్తారు. ఈవినింగ్ సాంగ్స్ అని, దేవుడి పాటలని అందరూ ఇక్కడికి వచ్చి చేసుకుంటూ ఉంటారు. ఈ గుడిని నిర్మించింది వీళ్ళేనంట ఫ్రెండ్స్. ఇక లోపల ఆంటీ ఉన్నారు కదా, ఆంటీ పేరు ఈశ్వరమ్మ ఆంటీ. ఆంటీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ కొడుకు కోడలు అందరూ ఈ గుడికి పక్కనే ఉంటారు. అందరూ ఈ గుడికి పౌరోహిత్యం చేయిస్తూ ఉంటారు. వాళ్ళ బాబు పౌరోహిత్యం చేశారు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గుడి దగ్గర గుడికి సంబంధించిన పనులన్నీ చేస్తూ ఉంటారు. అన్నదానం అని, ఇంకా కళ్యాణం అని వాళ్ళు అదే అంటారు కదా, ట్రస్టీస్ సంథింగ్ అలా నిర్వహిస్తూ ఉంటారు. గుడి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గుడి పక్కన చిన్న కళ్యాణ మండపం కూడా ఉంటుంది. అక్కడ మ్యారేజెస్ అవి చేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది.
ఆ గుడి పక్కన కళ్యాణ మండపంలో ఫ్రెండ్స్ వినాయక చవితి అప్పుడు వినాయకుడిని తీసుకొస్తే అందులో ప్రతిష్ఠించి చేస్తారు. చాలా బాగా చేస్తారు. బాగా కమ్యూనిటీగా ఉండి బాగా ఆర్గనైజ్ చేసి చేస్తారు ఫ్రెండ్స్. మా పెళ్ళైన కొత్తలో మేము కూడా వినాయకుడిని తెచ్చి వినాయక చవితిని చేసాము. చాలా బాగా చేసుకున్నాము మా ఫస్ట్ వినాయక చవితిని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామి ఎంత అందంగా ఉన్నారో, చాలా బాగున్నారు కదా. ఆంటీ పూజకి అన్నీ సిద్ధం చేస్తున్నారు. టైం అప్పటికి ఎయిట్ అయింది. నైన్కి అందరు వస్తారు ఫ్రెండ్స్. వచ్చి దేవుడి పాటలు పాడి భజన జరుగుతుంది ప్రతి శనివారం. వేరే ఊరు నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా జనాలు వస్తారు. ఈవినింగ్ చాలా బాగుంటుంది. ఇంకా పూజకి కావాల్సిన ఫ్లవర్స్ అవన్నీ రెడీ చేస్తున్నారు. రేపు భోగి కదా, ఇక్కడ కళ్యాణం జరుగుతుంది, చాలా బాగుంటుంది. అన్నదానం కూడా జరుగుతుంది. ఇకైతే నేను ఫ్రెష్ అయిపోయి అన్నం తినేసి వచ్చి ముగ్గేసుకున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు కొంచెం చిన్న ముగ్గు వేస్తాను భోగి కొండలు, ఈసారి కొంచెం పెద్దగా వేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? నేను షూట్ చేద్దాం వేసేది షూట్ చేద్దాం అంటే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా ముగ్గంతా పూర్తి చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో మా వారు వచ్చారు. వస్తే కొంచెం షూట్ చేయండి, నేను ముగ్గు వేసినట్టు మా సబ్స్క్రైబర్స్ చూపించాలి, నా వీడియోస్లో పెట్టాలి అంటే సరే అని కొంచెం లాస్ట్లో కొంచెం షూట్ చేశారు. ఇంకా ఫ్లవర్స్ డెకరేషన్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, సెట్ అయిందా? నాకు వచ్చిన దాంట్లో నేను ప్రయత్నం చేశాను. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఆ ముగ్గు వేయడానికి నాకు. ఓకేనా ఫ్రెండ్స్, టుడే వ్లాగ్ అయితే ఇది. కొంచెం లేట్ అయింది వ్లాగ్స్ పెట్టడం. అక్కడికి వెళ్ళాను కదా, సిగ్నల్ లేవు ఫ్రెండ్స్, లాంగ్ వీడియో డౌన్లోడ్ అవ్వలేదు. ఇప్పుడు సత్తెనపల్లి వచ్చిన తర్వాత అన్నీ సెట్ చేసుకొని పోస్ట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, రేపు సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతాయి మన ఛానల్లో. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. రేపు భోగి ఎలా జరుపుకున్నాము ఏంటి అని మీతో షేర్ చేసుకుంటాను. బాయ్.